హాయ్, మీకు ఒక విషయం చెప్తాను. అది ఏంటి అంటే, మన యూట్యూబ్ ఛానల్లో చాలామంది పోస్టులు పెడతారు కదా, దానికి కామెంట్లు చాలా దారుణాతి దారుణంగా పెడుతున్నారు. ప్లీజ్ అలా పెట్టకండి, వాళ్ళు బాధపడతారు. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటున్నారంటే వాళ్ళు కొంతమంది బతుకు తెరువు కోసం పెట్టుకుంటారు, కొంతమంది టైంపాస్ కోసం పెట్టుకుంటారు, కొంతమంది వాళ్ళు సొసైటీలో ఒక మంచి స్థానం తెచ్చుకోవాలని పెడతారు. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది యూట్యూబ్ పెట్టుకోవటానికి. కానీ మీరు దాన్ని అవకాశంగా తీసుకుని మీ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టే రైట్స్ అయితే మీకు లేవండి. ఎవరి బతుకుదేరు వాళ్ళది, ఎవరి బతుకు వాళ్ళది, ఎవరిష్టం వాళ్ళది. మీరు అలా కామెంట్లు పెట్టడం వల్ల ఎంత బాధపడతారో తెలుసా? ఈ మధ్య కామెంట్లు చూస్తున్నాను, అసలు చాలా దారుణాతి దారుణంగా ఉంటున్నాయి. అలా పెట్టే రైట్స్ మీకు అయితే లేవండి. మీ ఇళ్లలో వాళ్ళ గురించి మీరు అలా అయితే పెట్టుకుంటారా? పెట్టుకోరు కదా. మరి ఎదుటోళ్ళ గురించి మీరు అంత దారుణాతి దారుణమైన కామెంట్స్ ఎలా పెడుతున్నారు చెప్పండి? మీరు అలా పెట్టొచ్చా? వాళ్ళు బాధపడరా? వాళ్ళు మీ చెల్లెళ్ళు లాంటి వాళ్ళు కాదా? మీ అక్కలు లాంటి వాళ్ళు కాదా? వాళ్ళు డ్యాన్స్ చేస్తే వేసుకుంటారండి. వాళ్ళకి వాళ్ళు యూట్యూబ్లో వాళ్ళకి సబ్స్క్రైబ్స్, లైక్ కావాలనేసి వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు వేసుకుంటారు, డ్యాన్స్ చేస్తారు, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా కావాలనుకుంటే అలా నటిస్తారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు బతుకుదేరు అది. కాకపోతే కొంతమంది అసహ్యకరమైన పోస్టులు పెడుతున్నారు. అలాంటి వాళ్ళతో కామెంట్లు పెట్టండి. ఎందుకంటే లైకుల కోసం ఎలా పడితే అలా బతకమని, ఎలా పడితే అలా మీరు బిహేవ్ చేయమని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా చెప్పలేదు. వాళ్ళకి కూడా నచ్చకపోతే వాళ్ళు కూడా ఎలవ్ చేయరు పోస్ట్ని. కాబట్టి వీడియోని ఎలవ్ చేయరు, వాళ్ళు డిలీట్ చేస్తారు ఒకవేళ పెట్టినా. కాబట్టి దయచేసి కామెంట్లు పెట్టకండి, ఎదటోళ్ళ బాధకు మీరు కారణం కాకండి. ఎవరైనా ఒక కన్నీటి బొట్టు రాలిస్తే అది ఎప్పటికైనా సరే మీకు వచ్చి చుట్టుకుంటుంది. మీరు అనుకోవచ్చు, మీకు వాళ్ళ బాధ మీకు తెలియకపోవచ్చు. ఏదో ఒక రోజు భగవంతుడు వాళ్ళ పడ్డ బాధకి మూల్యం మీరు చెల్లించాల్సిందే. మీరు అనుకుంటున్నారు, ఎవరన్నా ఒక అమ్మాయి ఏదన్నా నటించింది అనుకోండి, ఏదన్నా ఒక అమ్మాయికి నచ్చినట్టు అమ్మాయి పోస్ట్ పెట్టుకుంది అనుకోండి, ఆ అమ్మాయిని మీరు ఎంత అసహ్యకరంగా కామెంట్లు పెడుతున్నారో తెలుసా మీరు? అసలు నిజంగా మీరు మీ తల్లి చెల్లి అలాంటివి చూస్తే మిమ్మల్ని ఎంత అసహించుకుంటారో తెలుసా? ఎలాంటి పెంపకం వీళ్ళది, ఇలాంటి కామెంట్లు పెడుతున్నారు అనేసి బాధపడతారు. మీ తల్లిదండ్రులు అంటారు, మిమ్మల్ని కాదు. కాబట్టి దయచేసి కామెంట్లు పెట్టేటప్పుడు చూసుకుని కామెంట్లు పెట్టండి. ఎలా పడితే అలా దయచేసి కామెంట్లు పెట్టకండి. వాళ్ళు బాధపడతారు అని వాళ్ళ మనోభావాలను దెబ్బతీయకండి. వాళ్ళ బతుకుదెరువు వాళ్ళని చూసుకోకండి, చూసుకోనివ్వండి. ప్లీజ్ బ్రదర్స్, సిస్టర్స్ అందరికీ కూడా నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి తప్పుగా కామెంట్లు పెట్టకండి. నేను మొన్న ఒక అమ్మాయి కూడా మొన్న చాలా బాధ పెడుతూ వీడియో చేసింది. నేను యూట్యూబ్ మానేద్దాం అనుకుంటున్నాను, ఈ కామెంట్లు నేను భరించలేకపోతున్నాను, నన్ను ఇంట్లో టార్చర్ పెడుతున్నారు, దీనివల్ల నేను ఏదో నా బాబుని బాగా చదివించుకుందాం అని చెప్పేసి నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను నేను నా బతుకు తెరువు కోసం. ఈ ఈ కామెంట్లు చూస్తుంటే నన్ను చుట్టుపక్కల వాళ్ళు చూసే చూపులు, మా ఇంట్లో వాళ్ళు మాట్లాడే మాటలు నేను భరించలేకపోతున్నాను, నేను మానేస్తాను యూట్యూబ్ ఛానల్ అని ఏడుస్తూ వీడియో చేసి పెట్టింది. అవసరమా మీకు ఇది? చెప్పండి, అవసరమా ఇది మీకు? మీకెందుకు? నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకపోతే సైలెన్స్గా ఊరుకోండి, అంతవరకే. అంతేగాని వాళ్ళు అనే రైట్స్ మీకు లేవు, మాకు లేవు, ఎవరికీ లేవు ప్రపంచకంలో. ఒకవేళ నాకు నచ్చకపోయినా సరే అది ఏంటి అని ప్రశ్నించండి, తప్పులేదు. ఒకవేళ ఏదన్నా మీకు నచ్చని వీడియో వస్తే వీళ్ళు ఎందుకు పెట్టారు, వీళ్ళు ఎందుకు చేశారు, ఇది కరెక్ట్ కాదని అడగండి. అంతేగాని అడ్డమైన బూతులు, అడ్డమైన తిట్లు తిడుతూ వాళ్ళని మీ కామెంట్స్లు పెట్టాల్సిన అవసరం లేదండి. వాళ్ళంతా చాలా బతుకుదెరువు కోసం వచ్చిన ప్యూర్ ఫ్యామిలీలోంచి వచ్చిన వాళ్ళు కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకుంటున్నారు వాళ్ళకు తోసిన విధంగా. అందరూ ఒకేలాగే పెడతారని లేదు, ఒక్కొక్కరి సపోర్ట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఉండదు. అర్థం చేసుకోండి. అర్థం చేసుకుని మీరు ఆలోచించుకుని కామెంట్లు చేస్తారని చెప్పేసి నేను ఈ వీడియో చేశాను. కాబట్టి మీరు ఒకళ్ళు తప్పు చేశారు అని అంటే అది తప్పు అనేసి ఒక వీడియో వస్తే అది తప్పే అనే మనం అనుకోవాలా? అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలుసా? మనకు వచ్చిన వీడియో మాత్రమే మనం చూస్తున్నాం, అక్కడ జరిగింది ఆ వాళ్ళకి మాత్రమే తెలుసు, మనకు తెలీదు. కాబట్టి అది నిజమో కాదో మనకు తెలియనప్పుడు మన ఇష్టం వచ్చినట్టు కామెంట్ ఆ వీడియోలో ఉన్న వాళ్ళని తిట్టి ఈ వీడియో పెట్టిన వాళ్ళని పొగట్టం కాదు. ఆ వీడియో పెట్టిన వాళ్ళ దగ్గర కూడా తప్పు లేకుండా ఉండదు కదా, ఏదో ఒక తప్పు ఉంటుంది కదా. రెండు చేతులు కలిస్తేనే తప్పిట్లు అవుతాయి. కాబట్టి అర్థం చేసుకుని మీరు ఇక నుంచి ఎవరిని మనోభావాలు దెబ్బతీయకండి. బాగుంటే బాగుందని కామెంట్ పెట్టండి, బాగోపోతే బాగోలేదు సిస్టర్, ఇంకో మళ్ళీ ఇంకా కొంచెం బాగా చేయండి అని చెప్పండి. చూసి మీ కామెంట్లు చూసి, ఎందుకంటే ఫాలోవర్స్ ముఖ్యం కాబట్టి, యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఫాలోవర్స్ ముఖ్యం కాబట్టి వాళ్ళు చెప్పింది వింటారు యూట్యూబ్ చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు దేవుళ్ళతో సమానం యూట్యూబ్ పెట్టుకున్న వాళ్ళకి, కాబట్టి వింటారు. కాబట్టి మీరు తిట్టకండి ప్లీజ్, చెప్పండి, నేర్చుకుంటారు. ఒక మాస్టర్ లాగా వాళ్ళ స్టూడెంట్స్ లాగా మీరు చెప్పండి, అంతే తప్ప దయచేసి నోటుకొచ్చినట్టు కామెంట్స్ దయచేసి పెట్టొద్దు. రిక్వెస్ట్ చేస్తున్నాను మీకు. Thank you so much. మీ అందరికీ ధన్యవాదాలు.